అందరం కష్టపడతాం సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచతాం పెంచిన ఆదాయం మళ్ళీ పేదవాళ్ళకు అప్పజెప్పి పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది మా ఆశయం దానికోసం భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మామూలుగా అయితే ఒక హామీ ఇచ్చిన తర్వాత ఐదారు నెలల తర్వాత వస్తాం ఇరవై ఆరు రోజుల్లో పెంచుతామని చెప్పిన పింఛన్ని ఇస్తామన్న బకాయిల్ని పూర్తిగా మీకు అందజేశాం అది మా కమిట్మెంట్ అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు దీనికి డీటెయిల్స్ పోతే ఒక్కసారి మీరు చూస్తే దగ్గర దగ్గర దివ్యాంగులు ఉన్నారు మూడు వేల రూపాయల పింఛన్ వస్తుంది అప్పుడు పెంచింది మూడు వేలు పెంచితే అక్కడే పెట్టి వదిలిపెట్టారు అందుకనే ఈరోజు దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పెంచిన పెంచామంటే మూడు వేల నుంచి ఒకేసారి ఆరు వేల రూపాయలు చేసిన పార్టీ ప్రభుత్వం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఇంకొక పక్కన కొంతమంది జీవితాలు చూస్తున్నాం పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయి ఉంటారు వాళ్ళకి అనేక సమస్యలు ఒక యాక్సిడెంట్ లో ఇదైతే ఇంకా వాళ్ళకు ఒక ఇంట్లో ఒక మనుషులు సేవ చేయాలి అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ కోసం ఐదు వేల రూపాయల పెంచని ఇస్తా ఉంటే కాదు అలాంటి వ్యక్తులకు పద ఐదు వేల రూపాయల ఇవ్వాలని ఉద్యోగం చేస్తే ఎంత ఇస్తామో అంత ఇచ్చామని చెప్పి కూడా నేను చెప్పి తెలియజేస్తున్నా పదహైదు వేలు ఇచ్చాం కొంతమంది కిడ్నీ హార్ట్ లేకపోతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు ఇంకొక పక్క తలస ఎలాంటి వ్యాధులు వచ్చి ఎప్పటికప్పుడు ఈ యొక్క బ్లడ్ కూడా తీసుకొని ఎప్పటికి ట్రాన్స్మిషన్ చేసుకోవాలి అలాంటి వాళ్ళకి ఇంతవరకు ఐదు వేలు వచ్చేది ఈరోజు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు చేశామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అవసరాన్ని బట్టి ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా ఆదుకోవాలని ఆదుకుంటున్నాం నేను ఒకే ఒక విషయం మీకు చెప్తున్నాను ఇది మొదటి అడుగు మాత్రం సమక్షేమం అంటే ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏదో డబ్బులు ఇచ్చేయడమో లేకుంటే ఇచ్చామని గొప్పలు చెప్పుకోవడం కాదు ప్రజల జీవితాల్లో వెలుగు దేవాలి మీకు వెసులుబాటు తీసుకురావాల్సిన అవసరం ఉంది మీ జీవన ప్రమాణాలు పెంచడం అందులోనే మొదటి అడుగు మేము వేయడం జరిగింది నేను ఒకటి కమిట్మెంట్ ఇస్తాను